హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. వారే వాహ్, జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్కి వచ్చి సంచలనమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడులపై, రాష్ట్ర అభివృద్ధిపై జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వానికి, గతంలో chandrababu ప్రభుత్వానికి ఎంత వ్యత్యాసమో ఆయన సంచలనమైన వ్యాఖ్యలు ఆయన ప్రెస్ మీట్లో చెప్పటం జరిగింది. రాష్ట్రానికి వేల కోట్లు పెట్టుబడులు వచ్చేస్తున్నాయి అని chandrababu గారు సంకలు గుద్దుకుంటున్నాడు. ఆయన ప్రెస్ మీట్లు పెట్టి చెబుతున్న పెట్టుబడులన్నీ కూడా మా ప్రభుత్వంలో వచ్చినటివేను. ఎనిమిది కీలక ప్రాజెక్టులను గత ప్రభుత్వంలో, ysrcp ప్రభుత్వంలో మేము తెచ్చిపెట్టే తెచ్చుకున్న పెట్టుబడులు అవి. చూడండి, మేము ఫోటోలు చూపిస్తున్నాము అని ఆదాని మరియు ముహే ముఖేష్ అంబానీ మరియు జిందాల్ కంపెనీలతో తీసుకున్న ఫోటోలను ఆయన క్లియర్గా మీడియా ప్రెస్ మీట్లో చూపించటం కూడా జరిగింది. కీలకమైన రాష్ట్రానికి ఎనిమిది పెట్టుబడులు పెట్టే సంస్థలను మేము తీసుకురావటం జరిగింది. అంబానీ, ఆదానీ, జిందాల్ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు గత ప్రభుత్వంలోనే ముందుకొచ్చారు. chandrababu గారు ఇప్పుడేదో కొత్తగా ఆయన తీసుకొస్తున్నట్లు సంకలు గుద్దుకుంటున్నాడు. అది మా క్రెడిట్ అది అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుండి రాష్ట్ర ప్రజలు ఇదే ఆశిస్తున్నారు. ఎప్పటికప్పుడు ప్రజల ముందుకు రావాలి, నిజాలు చెప్పాలి, ఏం జరిగిందో వాస్తవాలు ప్రజలకు తెలియజేయాలి. గత ప్రభుత్వంలో ఇటువంటి ప్రెస్ మీట్లు జగన్మోహన్ రెడ్డి ఏ ఒక్కరోజు కూడా పెట్టలేదు, ప్రజలకు వాస్తవాలు తెలియజేసే విషయాలు చెప్పలేదు అని చాలామంది ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. వాస్తవాలను జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో వివరించి ఉంటే పరిస్థితి ఇంకోలా ఉండేది. నలభై శాతం ఓట్లు జగన్మోహన్ రెడ్డి గత ఎన్నికలలో ప్రజల నుండి రాబట్టుకోవటం జరిగింది. నలభై శాతం ఓట్లు అంటే సామాన్యమైన విషయం కాదు. దేశంలో నలభై శాతం ఓట్లు ఒక ప్రతిపక్ష పార్టీకి, ఒక ఓడిపోయిన పార్టీకి రావటం దేశ చరిత్రలోనే కని విని ఎరుగినటువంటి విషయం. ఏ ఒక్క రాష్ట్రంలో కూడా ఓడిపోయిన పార్టీకి నలభై శాతం ఓట్లు ప్రజలు వేయటం జరగలేదు. గత ప్రభుత్వంలో కూడా chandrababu కూడా నలభై శాతం ఓట్లు రాలేదు. ఈయన ప్రెస్ మీట్లో సంచలనమైన వ్యాఖ్యలు రాష్ట్ర పెట్టుబడులపై మరియు రాష్ట్ర అభివృద్ధిపై, జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమంపై మాట్లాడటం జరిగింది. ఆదాని, అంబానీ, జిందాల్ లాంటి కంపెనీలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాయి. chandrababu నాయుడు గారు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ పెట్టకుండా జిందాల్ను బెదిరించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇటువంటి వాళ్ళు రిలయన్స్ సంస్థ ప్రాజె పెట్టుబడులు పెడుతూ ఉంది అని చంకలు గుద్దుకుంటున్నాడు. మేము గత ప్రభుత్వంలోనే రిలయన్స్ ఆ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు మేము పునాది వేశాము, మే మా కార్యక్రమాన్ని మీ మీరు మీ క్రెడిట్ కింద చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు అని chandrababu గారిపై పరోక్షంగా ఆయన సంచలనమైన కామెంట్లు చేయటం జరిగింది. అదేవిధంగా chandrababu హయాంలో పవర్ డిస్కంలు దాదాపు ఇరవై రెండు వేల కోట్లు నష్టాల్లో ఉండేటివి. రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆయన దిగిపోయేటప్పటికి పవర్ డిస్కమ్లు ఇరవై రెండు వేల కోట్లు నష్టాల్లో ఉండేటివి. మా ప్రభుత్వ హయాంలో కేవలం మూడు వందల తొంభై ఐదు కోట్లు మాత్రమే నష్టం ఉండేది అని ఆయన వివరించడం జరిగింది. ఇక కరెంటు బిల్లులు బాదుడే బాదుడు ప్రజలపైన ఎప్పుడు కూడా కని విని ఎరుగని రీతిలో chandrababu గారు ప్రజలపై భారాన్ని మోపుతున్నాడు. ఆరు వేల డెబ్బై రెండు కోట్ల భారాన్ని గత నెలలో మోపితే ఈ నెలలో పదకొండు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్ల భారాన్ని మోపబోతున్నాడు. మొత్తం కూడా పదిహేడు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది కోట్ల భారాన్ని ప్రజలపై chandrababu నాయుడు మోపే ప్రయత్నం చేస్తూ ఇది జగన్మోహన్ రెడ్డి తప్పు అని ప్రజలకు తప్పుడు సంకేతాలు ఇస్తున్నాడు అని జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఆయన హయాంలో కరెంటు బిల్లులు ఎంత పద్దెనిమిది వేల కోట్లు దాదాపు కూడా ఆయన ప్రజలపై బేరం భారం మోపుతున్నాడు. కానీ ప్రజలు ఇప్పటికైనా తెలుసుకోవాలి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఎంత తేడా ఉందో. నేను గాన అధికారంలో గాన ఉండి ఉంటే జూన్ నెలలో పిల్లలకి, స్కూల్ పిల్లలకి అమ్మఒడి వేసేవాడిని, స్కూలు బ్యాగులు, కిట్లు, పుస్తకాలు, పెన్నులు బా బా అన్నీ కూడా ఇచ్చేవాడిని. జూలై నెలలో ఫీజు రీయింబర్స్మెంట్ వేసేవాడిని, విద్యా కానుక, విద్యా వసతి ఆగస్టులో వేసేవాడిని, సెప్టెంబర్ నెలలో చేయూత మరియు మత్స్యకారులకి వాహన మత్స్యకారులకి పథకం వేసేవాడిని. అదేవిధంగా వాహన మిత్ర లాంటి పథకాలు కానీ, మహిళలకు, అక్కా చెల్లెమ్మలకు, డ్వాక్రా మహిళలకు రుణాలు కానీ, నెలకొకటి చొప్పు లెక్కన ప్రతి నెల కూడా ఏదో ఒక పథకం ప్రజలకు అందించేవాడిని. మొత్తం డీబీటీల ద్వారా రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్లు నేను ప్రజల ఖాతాలో నేను వేశాను. ఇంతకన్నా సంక్షేమం chandrababu నాయుడు గారు ఏం చేయగలరు అని ఆయన ప్రశ్నించడం జరిగింది. సంపద సృష్టిస్తాను, సంపద సృష్టిస్తాను అని జ chandrababu గారు పదే పదే కూడా చెప్తుంటారు. సంపద సృష్టించటం అంటే ప్రైవేటు వ్యక్తులకు ప్రభుత్వ సంస్థలను తాకట్టు పెట్టడమా, ప్రభుత్వ ఆదాయానికి గండిగొట్టి ప్రైవేటు వ్యక్తులకు రాష్ట్ర సంపదను దోచిపెట్టడమా అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లు సంచలనమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. రాష్ట్రంలో పేకాట క్లబ్బులు విచ్చలవిడిగా నడుపుతున్నారు. పేకాట క్లబ్బులను నడపడమే కాకుండా మద్యం షాపులను ప్రైవేటు వ్యక్తులకు అప్పగించి పర్మిట్ రూముల్లో అక్కడే తాగించే ప్రయత్నం చేస్తున్నారు.
ఇసుక ద్వారా టెండర్లను పిలిపించి వాళ్ళ నాయకులకే టెండర్లు ఇచ్చే ప్రయత్నం చేసి ఉచిత ఇసుక అని ప్రజలను మోసం చేస్తూ ఇసుక ద్వారా దోచుకుంటున్నారు. మేము రాష్ట్రంలో వానాకాలం వస్తుందని ఎనభై లక్షల టన్నుల ఇసుక దాచిపెడితే వాళ్ళు ప్రభుత్వం వచ్చి రాకతాలకే ఆ ఇసుక మొత్తం కూడా దోచేశారు అని సంచలనమైన కామెంట్లు జగన్మోహన్ రెడ్డి chandrababu పై చేయటం జరిగింది. సంపద సృష్టిస్తాను సంపద సృష్టిస్తాను అంటూ రాష్ట్రంలో ప్రైవేటు మెడికల్ కళాశాలలు రాకుండా చేయటమే నా సంపద సృష్టించటం అంటే, నా ప్రభుత్వంలో నాలుగు ఓడరేవుల నిర్మాణం చేపట్టాను, పది ఫిషింగ్ హార్బర్ల నిర్మాణం చేపట్టాను, ఆరు ఫిషింగ్ ల్యాండ్ సెంటర్ల నిర్మాణం చేపట్టాను. ఇవన్నీ కూడా వేల మందికి ఉపాధి కలిగిస్తారు, వేల మంది ఉపాధి పొందగలుగుతారు ఓడరేవుల ద్వారా, ఫిషింగ్ హార్బర్ల ద్వారా, ఫిషింగ్ ల్యాండ్ సెంటర్ల ద్వారా వేల మందికి ఉపాధి కలుగుతుంది. ఎన్నో సంస్థలు అక్కడికి వస్తాయి. భవిష్యత్తులో ఇది సంపద సృష్టించటం కాదా అని నేను అడుగుతున్నాను అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. పదిహేడు మెడికల్ కళాశాలకు, ప్రభుత్వ మెడికల్ కళాశాలకు నేను నిర్మాణం చేపట్టి ఐదు మెడికల్ కళాశాలలు నేను తీసుకొస్తే ఈయన అధికారంలోకి వచ్చి రాగానే మెడికల్ కళాశాలలు రాకుండా పీపీపీ విధానంతో విద్యార్థులను మోసం చేశాడు. ప్రభుత్వ మెడికల్ కళాశాలలో తీసుకురావటం నేను సృష్టించిన సంపద కాదా అని జగన్మోహన్ రెడ్డి గారు chandrababu ను ప్రశ్నించడం జరిగింది. నేను అధికారంలో ఉండి ఉంటే ఈ ఐదు నెలల్లో కూడా నెలకొక పథకం లెక్కన అటు విద్యార్థులకు, అటు చిన్నపిల్లలకు అమ్మఒడి, ఉన్నత విద్యకు ఫీజు రీయింబర్స్మెంటు, వాహనమిత్ర, విద్యా దీవెన, విద్యా వసతి, చేయూత, మత్స్యకారులకు మత్స్యకారులకు ఒక పథకం, వైఎస్ఆర్ నేస్తం, ఇలా ప్రతి నెల కూడా ఒక్కొక్క పథకం నేను ప్రజలకు అకౌంట్లో వేసి ఉండేవాడిని. ఈరోజు నాకు అధికారం లేకపోతే chandrababu నాయుడు గారు ఈ ఐదు నెలల్లో కూడా ప్రజలకు ఏం చేశాడు అని ప్రెస్ మీట్లో ఆయన సంచలనమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. నేను పదే పదే కూడా చెప్తుంటాను, జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి మాటలు గత ప్రభుత్వంలో ఆయన ప్రెస్ మీట్లకు వచ్చి మాట్లాడలేదు. ఇప్పుడు ఆయన ప్రెస్ మీట్లకు వచ్చి వాస్తవాలు చెప్తున్నాడు. నేను గత వీడియోల్లోనే చాలా వీడియోల్లో కూడా నేను చెప్పటం జరిగింది. కానీ మాకు ఆదరణ లేకపోవటం వల్ల, పబ్లిక్ పర్సనాలిటీ కాకపోవటం వల్ల మా వాయిస్ ఎక్కువగా ప్రజల్లోకి వెళ్ళలేకపోయింది. ఏ ప్రభుత్వం అయినా ప్రజలకు సేవ చేయాలి. ఎవరు ఎక్కువగా ప్రజలకు సేవ చేస్తారో వాళ్ళ పక్షానే మేము ఉంటాం. ఈ ప్రభుత్వం మంచి చేసింది, ఈ ప్రభుత్వం మంచి చేయలేదు అని చెప్పే ప్రయత్నం చేస్తాం, ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తాం. chandrababu గారు జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ మంచి చేస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కంటే chandrababu మంచి చేశాడు అని నిజాన్ని నిర్భయంగా చెప్పగలం మేము. కానీ ఈ ఐదు నెలల్లో chandrababu ఏం చేయలేదు కదా, ఏం చేశాడు మరి చెప్పండి? ఒక్క గ్యాస్ సిలిండరు మూడు నెలలకోసారి ఇస్తానంటున్నాడు. ఒక గ్యాస్ సిలిండర్ ఒక కుటుంబానికి వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇస్తే ఎనిమిది వందల పంతొమ్మిది రూపాయలు పడుతుంది వాళ్ళ అకౌంట్లో. అది కూడా మూడు నెలలకి, అంటే ఇప్పుడు ఒకటి, ఏప్రిల్ తర్వాత ఒకటి, జూలై తర్వాత ఒకటి, సంవత్సరానికి మూడు సిలిండర్లు. మూడు సిలిండర్లకు మూడు ఎనిమిదిల ఇరవై నాలుగు అంటే రెండు వేల నాలుగు వందలు మాత్రమే. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ఉంటే ఈ పాటికి దాదాపు కూడా అరవై డెబ్బై వేలు ఒక్కొక్క కుటుంబానికి సంక్షేమ పథకం వచ్చి ఉండేది. ప్రతి పేదవాడికి కూడా ఫీజు రీయింబర్స్మెంట్ చేరుండేది, అమ్మఒడి చేరుండేది, విద్యా దీవెన విద్యా వసతి చేరుండేది, వైఎస్ఆర్ నేస్తం చేరుండేది, వైఎస్ఆర్ చేయూత చేరుండేది. ఇట్లా అన్ని పథకాలు కలిపి ఒక్కొక్క కుటుంబానికి అరవై డెబ్బై వేల నుండి లక్ష రూపాయల పైనే ప్రతి పేదవాడికి లభించి ఉండేది. అందుకే జగన్మోహన్ రెడ్డి విద్యా వ్యవస్థను బాగు చేశాడు, సచివాలయాలు తీసుకొచ్చాడు, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాడు, గ్రామాలలో రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు సహాయం చేశాడు, విలేజ్ హెల్త్ సెంటర్ల ద్వారా గ్రామాలలో ప్రజలకు వైద్యం చేపట్టాడు, వన్ నాట్ ఫోర్ ద్వారా ఉచితంగా మందులు అందించాడు, వన్ నాట్ ఎయిట్ ద్వారా ప్రజలకు సేవలు అందించాడు. ఇన్ని సేవలు చేస్తూ హాస్పిటల్ నుండి ఇంటికి కూడా వాళ్ళని చేర్చే ప్రయత్నం కూడా చేశాడు. ఐదు వేల రూపాయలు వాళ్ళకి దారి ఖర్చులకు కూడా ఇప్పించే ప్రయత్నం చేశాడు. అదేవిధంగా ఓడరేవులు, ఫిషింగ్ హార్బర్లు మరియు ఫిషింగ్ ల్యాండ్ సెంటర్లు, సెంచరీ ప్యానల్ ప్లైవుడ్ సంస్థ కడపలోను మరియు డేటా సెంటర్ విశాఖపట్నంలోను ఇలా అనేకమైన కంపెనీలను కూడా తీసుకురావటం జరిగింది. పారిశ్రామిక సమిట్ నిర్వహించి విశాఖపట్నంలో వేలాది కోట్లు జగన్మోహన్ రెడ్డి పెట్టుబడులు కూడా తీసుకురావటం జరిగింది. కానీ ప్రజల్లోకి వెళ్ళలేదు ఆయన వాయిస్. జగన్మోహన్ రెడ్డి తప్పిదమే ఇది. ఇదే ఇప్పుడు వచ్చినట్లు ప్రెస్ మీట్లకు వచ్చినట్టు గతంలో కూడా ప్రజలకు వాస్తవాలుగానే తెలియజేసే ప్రయత్నం చేసుంటే కథ వేరేలాగుండేది. ysrcp నాయకులు ఎవ్వరూ కూడా వాళ్ళు చేసిన మంచి గురించి ప్రజలకు చెప్పలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లకు వస్తుండటం చాలా చాలా మంచి విషయం. ఏ ప్రభుత్వం అయినా మంచి చేస్తే మేము మంచి అంటాం, చెడు చేస్తే ప్రజలకి మీరు మంచి చేయలేదు అని అంటాం. ఏ ప్రభుత్వం అయినా సరే మాకు పక్షపాతం ఉండదు. ఏ ప్రభుత్వం అయినా మా దృష్టిలో ఒకటే, ఏ పార్టీ అయినా మా దృష్టిలో ఒకటే అని ప్రజలందరికీ కూడా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. జై హింద్.